హంతకుడు మరియు క్షమించేవాడు, వీరిద్దరిలో ఎవరు శక్తివంతమైన వారు? హంతకుడు శక్తి యొక్క భౌతిక దృక్పథం. హంతకుడు ఒక వ్యక్తి జీవితాన్ని తీసివేసే సామర్థ్యం కలిగి ఉంటాడు. ఈ శక్తి భౌతికమైనది మరియు తాత్కాలికమైనది. క్రైస్తవ దృక్కోణంలో ఈ శక్తి దేవుని ఇచ్ఛకు వ్యతిరేకంగా ఉంటుంది. ఎందుకంటే బైబిల్లోని పది ఆజ్ఞలలో ఒకటి నీవు హత్య చేయవద్దు, నిర్గమకాండము ఇరవై పదమూడు అని స్పష్టంగా చెబుతుంది. హంతకుడు తన చర్య ద్వారా శక్తిని ప్రదర్శించినప్పటికీ ఈ శక్తి నాశనకారిగా, పాపపూరితంగా మరియు ఆధ్యాత్మికంగా బలహీనంగా పరిగణించబడుతుంది. హంతకుడి శక్తి యొక్క పరిమితులు. హంతకుడు భౌతిక శరీరాన్ని నాశనం చేయగలడు, కానీ ఆత్మను నాశనం చేయలేడు. యేసు ఇలా అన్నాడు, శరీరాన్ని చంపేవారికి భయపడకండి, కానీ ఆత్మను చంపలేని వారికి భయపడండి. మత్తయి పది ఇరవై ఎనిమిది. హంతకుడు తన చర్య ద్వారా దేవుని న్యాయం మరియు శిక్షకు లోనవుతాడు. బైబిల్లో పాపం యొక్క జీతం మరణం అని చెప్పబడింది. హంతకుడు తన హృదయంలో ద్వేషం, కోపం మరియు హింసతో బంధించబడతాడు. ఇది అతన్ని ఆధ్యాత్మికంగా బలహీనపరుస్తుంది. క్షమించేవాడు. ఆధ్యాత్మిక శక్తి యొక్క విజయం. క్రైస్తవ విలువల్లో క్షమాపణ అనేది అత్యంత శక్తివంతమైనద చర్యగా పరిగణించబడుతుంది. క్షమించేవాడు తన హృదయంలో ప్రేమ, దయ మరియు దేవుని శక్తిని ప్రతిబింబిస్తాడు. యేసుక్రీస్తు తన శిష్యులకు మీ శత్రువులను ప్రేమించండి, మీ మిమ్మల్ని శపించేవారిని ఆశీర్వదించండి అని బోధించాడు. క్షమాపణ అనేది దేవుని స్వభావాన్ని ప్రతిబింబించే చర్య. ఎందుకంటే దేవుడు మానవుల పాపాలను క్షమించే సర్వశక్తిమంతుడు. క్షమించేవాడి యొక్క గొప్పతనం ఆధ్యాత్మిక విజయం. క్షమాపణ ద్వేషం, కోపం మరియు ప్రతీకార భావనలపై విజయం సాధిస్తుంది. ఇది వ్యక్తిని ఆధ్యాత్మిక బంధనాల నుండి విముక్తి చేస్తుంది. యేసు శిలువపై తనను హింసించిన వారిని క్షమించమని ప్రార్థించాడు. తండ్రి, వీరిని క్షమించు, వీరు చేయుచున్నదేమిటో వీరికి తెలియదు. ఈ చర్య దేవుని శక్తి మరియు ప్రేమ యొక్క గొప్ప ఉదాహరణ. హృదయ శాంతి. క్షమించేవాడు తన హృదయంలో శాంతిని పొందుతాడు. క్షమాపణ ద్వారా అతను ప్రతీకారం లేదా ద్వేషం యొక్క భారం నుంచి విముక్తి పొందుతాడు. ఇది అతన్ని భావోద్వేగంగా బలోపేతం చేస్తుంది. సామాజిక ప్రభావం. క్షమాపణ సమాజంలో సామరస్యాన్ని పెంపొందిస్తుంది. ఇది హింస మరియు విధ్వంసం యొక్క చక్రాన్ని ఆపివేస్తుంది. ఉదాహరణకు, దక్షిణాఫ్రికాలో నెల్సన్ మండేలా క్షమాపణ ద్వారా జాతి విభేదాలను తగ్గించి శాంతిని స్థాపించారు. ఇది క్రైస్తవ సూత్రాలలో సమానంగా ఉంటుంది.